బ్యూటిఫుల్ chickenbhortha. ఏంటది చికెనా? చిరగ్గొట్టేసిందండి. మరి అలా రౌండ్ గా చుట్టేస్తున్నామంటే రోటి పచ్చడిలాగా. ఒకే రకంగా చికెన్ వండుకుని బోర్ కొట్టేసిందా? అయితే ట్రెండింగ్ లో ఉన్న ఈ chickenbhorthaని టేస్ట్ చూసేద్దారండి. ముందుగా ఒక గిన్నెలో నూనె వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాక అర కేజీ చికెన్ కొంచెం ఉప్పు వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక మూత పెట్టి చికెన్ లోంచి వచ్చి నీళ్ళతోటే పావు గంట పాటు మగ్గబెట్టేసుకోండి. ఆ మరుగుతున్న నూనెలో వెల్లుల్లిపాయలు వేసుకుని లేత ముగ్గురు రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఏపి తీసేసుకున్నాక ఎండుమిర్చి కూడా ఏపి తీసేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుని దీన్ని కూడా అలాగే వేపేసుకున్నాక పొడిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. చికెన్ ఇలా మెత్తగా ఉడికించేసుకుని కొంచెం కారం వేసుకుని వేపేసుకుని చల్లారిన తర్వాత ఇలా పీస్ పీసులు చేసేసుకోండి. ఏపి పెట్టుకున్న ఐటమ్స్ అన్నిటిని చేత్తోనే చూపిస్తున్నట్టుగా మెదిపేసుకున్నాక చికెన్ వేసేసి అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, తగినంత నిమ్మరసంతో పాటు కొంచెం ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఉండలు చేసుకుని వేడి వేడి అన్నం మీద పెట్టుకుని కలుపుకుని తింటే ఉంటుంది. చికెన్ తినగానే చిన్న బిన్నమైన చిట్టి గుండెలో కూడా చలనం వచ్చేయాల్సిందేనండి.